మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు 2వ తారీఖు ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరము. ఈరోజు దేవుని సంగతిలో, దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో పాటించవలసిన నియమాలను, పాటించవలసినటువంటి విధానమును కొద్ది నిమిషములు మనము ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరులారా, నేటి దినమందు ఆదివారపు దినము. ఆదివారపు దినములో మొట్టమొదటిగా నీవు చేయవలసిన పని సమయాన్ని పాటించు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనములో దేవుడు తెలియచేస్తున్నట్లు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుము. అజ్ఞాని వలె కాక జ్ఞాని వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుము. ప్రియ సహోదరి సహోదరులారా, మందిరానికి సమయానికి వెళ్ళండి. రెండవదిగా అందరితో కలిసి పాడి ప్రభువుని స్తుతించి మహిమపరచండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము, ఒకనితోనొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు హృదయములను ప్రభువును గూర్చి కీర్తించుడి. మూడవదిగా పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధించండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనము, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. నాలుగవదిగా దేవుని వాక్యము శ్రద్ధగా విని వివేచించాలి. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనము, వీరు తెసలోనికేలో ఉన్న వారి కంటే గనులయ్యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖమును పరిశోధించుచూ వచ్చిరి. దేవుని బిడ్డలారా, తరువాత ప్రార్థనలో ఏకీభవించండి. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనము.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు ఆసక్తితో దేవుణ్ణి ప్రార్థన చేయుచుండెను. ప్రార్థనలో ఏకీభవించండి. దేవుని బిడ్డలారా, సంఘ క్రమాన్ని పాటించండి. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము 40వ వచనము. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము 40వ వచనము. సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరుగనీయుడి. తరువాత దేవుడు నీకు అప్పగించిన కృపావరములను పరిచర్యలో నమ్మకముగా ఉండాలి. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 10, 11 వచనాలు. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 10, 11 వచనాలు. దేవుని నానా విధమైన కృపా విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒకడికొకడు కృపావరము పొందిన కొలది మరి ఒకనికొక ఉపచారము చేయుడి. ఒకడు బోధించిన యెడల దైవోక్తులు బోధించినట్లు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యమునందు చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగ యుగములకు మహిమయు ప్రభావము ఆయన కుండునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, తరువాత నీ తోటి సంఘ సభ్యుల క్షేమాభివృద్ధికి పాటుపడాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడును అతని వంటి వాడెవడును నా యొద్దకు లేడు. అందరూ తమ సొంత కార్యములే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరు. దేవుని పిల్లలారా, సంఘ నాయకత్వానికి లోబడి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 7వ వచనము. మీరు మీకు దేవుని వాక్యము బోధించి మీ పై నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తనా ఫలము శ్రద్ధగా తలంచుకుని వారి విశ్వాసమును అనుసరించుడి. దేవుని సన్నిధిలో ఏకాగ్రతను హరించేది ఏదైనా, ఉదాహరణకి సెల్ ఫోన్ తీసుకెళ్ళినా సెల్ ఫోన్ కూడా తీసుకుని వెళ్ళకూడదు. దేవుని బిడ్డలారా, చిరునవ్వుతో అందరికీ వందనాలు తెలియచేయాలి. దేవుని మందిరంలో పాటించవలసిన నియమాలు నీవు పాటించి దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట విని, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమని చెప్పబడినట్లు ఆయన సన్నిధిలో ఆయన్ను సన్మానిస్తూ, ఆయన నామాన్ని మహిమపరుస్తూ, ఘనపరుస్తూ ఆనందించి ఆయన నిన్ను బట్టి సంతోషించే స్థితి దేవుడు మీకు అనుగ్రహించి మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. నేటి దినమందు నీ బిడ్డలైన వారు ఎందరి బిడ్డలు ఈ మాటలు వినుచున్నారు, వారందరి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చి వారి కుటుంబాలను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నిలిపి సహాయం చేయమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడును సన్నిధితో సదాకాలం తోడైండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పొందించునుగాక.